హాయ్ అండి, నమస్తే, welcome back to Hema Chitti. ఈరోజు మనము పాల పాయసం అలాగే పచ్చని పప్పు వడ ఎలా తయారు చేయాలో చూద్దాం. వీడియో అయితే పూర్తిగా చూడండి. మన ఛానళ్ళలో సగ్గు బియ్యం పాయసం అలాగే ఉద్ది వడ మన ఛానళ్ళలో ఉందండి, కావాలంటే ఒకసారి చూడండి, లింక్ పెడతాను. ఇది ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా ఒక గ్లాస్ పచ్చని పప్పు నేను నానిచ్చుకున్నాను. 3 అవర్లు మినిమం 3 అవర్లు నానాలన్నమాట. నానబెట్టుకోవాలి. ఒకసారి నీళ్ళల్లో బాగా వాష్ చేసుకొని తర్వాత నీళ్ళు వేసి 3 అవర్లు వదిలేయాలి. 3 అవర్లు లేదంటే 5 అవర్లు కూడా నానబెట్టుకోవచ్చు. మినిమం 3 అవర్లు అనమాట. స్టవ్ మీద ఒక గిన్నె పెట్టి అందులో 3 కప్పులు పాలు, 4 కప్పులు పాలు, 2 కప్పులు నీళ్ళు, 6 కప్పులు వేసాను. మీరు కావాలంటే ఇంకా ఒక కప్పు కూడా యాడ్ చేసుకోవచ్చు. పల్స్గా కావాలి అనుకుంటే ఇంకొక కప్పు యాడ్ చేసుకోవచ్చు. అది మరిగేలోపు స్టవ్ మీద ఒక ఫ్యాన్ పెట్టి ఒక స్పూన్ నెయ్యి వేసి ఒక గుప్పెడు గోడంబి పలుకులు లైట్గా వేయించుకున్న తర్వాత ఇంకొక అరగుప్పెడు ద్రాక్ష వేసి వేయించుకుందాం. అంతే సరిపోతుంది. ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టేద్దాం. సింపుల్గా అయిపోతుంది. ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా ఈజీగా చేసేయచ్చు. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసుకోండి. అదే ఫ్యాన్లో మిగిలిన నెయ్యిలో మనం ఒక కప్పు సేమియా వేసి వేయించుకుందాం. ద్వారగా వేయించిన సేమియా కూడా దొరుకుతుందండి, అదైతే వేయించక్కర్లేదు, అలాగే వేసేయచ్చు. అంతే, ఈ కలర్ వస్తే సరిపోతుంది. పక్కకు పెట్టేద్దాం. ఇప్పుడు పాలు మరిగినాయి చూడండి, మరిగాయి కదా. ఇందులో వేయించిన సేమియాను వేసేద్దాం. మనం చక్కెర తర్వాత వేసుకుందాం. సేమియా ఉడికిన తర్వాత పాల పాయసానికి ముందుగా చక్కెర వేయకూడదు, కొద్దిగా సేమియా ఉడకాలి అన్నమాట. తర్వాత మనం చక్కెర వేసుకోవచ్చు. టోటల్గా మనము 6 కప్పులు వేసాము. 4 కప్పులు పాలు, 2 కప్పులు నీళ్ళు వేసాము. అలాగే 1 కప్పు సేమియా వేయించి వేసాము. ఇందులో ఒక 4-5 యాలకులు పొడి చేసి వేసేయండి. కొద్దిగా సాల్ట్ వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. చిటికెడు అంటే చిటికెడే సాల్టు, టేస్ట్ బాగుంటుంది. ఒక 5 నిమిషాలు ఉడికిన తర్వాత ఇప్పుడు చక్కెర వేసుకుందాం. 1 కప్పు చక్కెర అనమాట. 1 కప్పు కరెక్ట్గా సరిపోతుంది. మనం 1 కప్పు సేమియా వేసాము, 1 కప్పు చక్కెర, అన్నీ ఒకే కప్పుతోనే. మీరు ఏ కప్పుతోనో తీసుకోండి, అదే కొలత అనమాట. గ్లాస్తో అయినా సరే కప్పుతో అయినా సరే. చక్కెర వేసినాక ఒక 4-5 నిమిషాలు ఉడికించుకోండి. చూడండి ఉడికిపోయింది. ఇందులో గోడంబి పలుకులు ద్రాక్ష వేయించి పక్కన పెట్టాం కదా, ఇది వేసేద్దాం. వేసేసి ఒకసారి కలుపుకొని మూత పెట్టేద్దాం. మూత పెట్టి స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇంకేం కదపద్దు, కిందకి దించి పక్కన పెట్టేయండి. ఇప్పుడు మనము అదొక 5 నిమిషాలు అలాగే ఉంచేద్దాం. ఆలోపు వడ చేసుకుందాం. కొద్దిగా వెల్లుల్లి రెబ్బలు ఒక మిక్సీ జార్ తీసుకొని పచ్చిమిర్చి ఒక 4-5 పచ్చిమిర్చి, కొద్దిగా అల్లం వేసి కచ్చా పచ్చాగా అయిన తర్వాత నానిచ్చిన పచ్చని పప్పు నీళ్ళు బాగా వడగట్టేసి వేసుకొని గ్రైండ్ చేసుకోవాలన్నమాట. కొంచెం తొక్కు తొక్కుగా గ్రైండ్ చేసుకోండి, చాలా నున్నగా చేయొద్దు, వడ అంతా బాగోదు. కొంచెం కచ్చా పచ్చాగా చేసుకున్నామంటే వడ చాలా బాగుంటుంది. ఇలాగా వేసుకోండి. ఒక కప్లో వేసుకొని ఇందులో సన్నగా తరిగిన కరివేపాకు కొద్దిగా, సన్నగా తరిగిన ధనియాల కొద్దిగా, సన్నగా తరిగిన ఉల్లిపాయలు ఒక కప్పు, కొద్దిగా సోంపు అనమాట. సోంపు వేస్తే పచ్చని పప్పు గ్యాస్ట్రిక్ కదా, అందువల్ల సోంపు వేసామంటే గ్యాస్ట్రిక్ ఉండదన్నమాట, తగ్గుతుంది. సాల్ట్ తగినంత వేసి బాగా కలుపుకుందాం. ఇంతే, పెద్ద ఇంగ్రీడియంట్స్ ఏం పనిలేదు, ఇంత ఉంటే సరిపోతుంది. కమ్మగా ఉంటుందండి, తింటా ఉంటే కమ్మగా ఉంటుంది. ఇలా కలుపుకొని స్టవ్ మీద ఆయిల్ పెట్టేసి ఆయిల్ వేడెక్కనియండి. ఆలోపు మనం ఇవి ఉండలు చేసి పెట్టేసుకున్నామంటే 30-30 వేసేయచ్చు అనమాట, ఈజీగా వేసేయచ్చు. ఉద్దిపప్పు వడ అయితే కొంచెం కష్టము, ఈ పచ్చని పప్పు వడ అయితే ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా ఈజీగా చేయొచ్చు, ఎవరైనా చేయొచ్చు అనమాట. ఇలా ఉండలు అంతా ఉండలు చేసి పెట్టేసుకున్నామంటే ఈజీగా వేసేయచ్చు. మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే వీడియో నోటిఫికేషన్ ఈజీగా వస్తుంది. ప్రతి ఒక్కటి టేస్ట్గానే చేస్తానండి, మాకైతే చాలా రుచిగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి, మీకు కూడా బాగొస్తుంది. అంతే, ఆయిల్ వేడెక్కింది, ఇందులో వేసుకుందాం. ఇలా నేనైతే చేతిలోనే వేసేస్తాను. మీరు కావాలనుకుంటే కవర్ అయినా తీసుకోవచ్చు, పాల కవర్ అయినా లేదా మామూలు కవర్ అయినా ఏదైనా తీసుకోవచ్చు. ఇలా చేతిలో అయినా వేసేయచ్చు, లేదు అంటే నాలుగేళ్ళ పైన కూడా తట్టి వేసేయచ్చు. అంతే, ఇలా వేసుకోండి, ఈజీగా వేసేయచ్చు. 2 రోజులు కూడా బాగుంటాయండి. ఇంకా వేడిపైన బాగుంటాయి, చల్లారే కొద్దీ ఇంకా కమ్మగా వస్తాయన్నమాట. అలసంద పప్పు వడ కూడా చాలా బాగుంటుంది. నేను నెక్స్ట్ టైం ఎప్పుడైనా వీడియో చేసి పెడతాను. చాలా మా పక్క విలేజ్ పక్క అయితే ఎక్కువ ఫ్యాన్స్ ఉంటారు. చికెన్ కన్నా అలసంద పప్పు వల్ల పెట్టామంటే ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు కూడా చాలా ఖుషి పడతారనమాట. అంత బాగుంటాయి అలసంద పప్పు వాళ్ళు. ఒకసారి చేసి పెడతాను, నెక్స్ట్ వీడియోలో ఎప్పుడైనా చేసి పెడతాను.
అంతే, రెండు పక్కల బాగా కాల్చుకొని హై ఫ్లేమ్లో పెట్టకుండా మీడియంగా కాల్చుకున్నారంటే లోపల వరకు బాగా కాలుతుంది, క్రిస్పీగా వస్తాయి అన్నమాట. చాలా బాగుంటాయి. ఇలాగే మనకి ఎంత పిండి ఉంటే అంత పిండి ఇలా వేసుకోండి. నేనైతే ఒకే గ్లాసే ఎన్నైనాయండి, చాలా అయ్యాయి అన్నమాట. నేను ఇక్కడ చూపించేదే కాదు, ఇవి కాల్చి నెక్స్ట్ డే కూడా పెట్టాను అనమాట ఫ్రిడ్జ్లో. మనం ఒక గ్లాస్ తినాలి అనుకున్నప్పుడు ఈజీగా ఒక గ్లాస్ పప్పు పోసేసి తర్వాత పాలు ఉంటే చాలు, సేమియా పాలు అవి ఎప్పుడు ఇంట్లో అవైలబుల్గా ఉంటాయి కాబట్టి ఫటాఫట్ అని చేసేసుకోవచ్చు పాయసం. అంతే అండి, నేను వడలన్నీ కాల్చేసాను. పాయసం చూసారా, ఒక 5 నిమిషాల తర్వాత ఎలా అయిందో. మీరు ఇంకా పలుసగా కావాలి అనుకుంటే ఇంకొక కప్పు నీళ్ళు ఎక్స్ట్రా వేసుకోండి. ఎన్ని పాలు వేసామో అన్ని నీళ్ళు కానీ వేసుకోవచ్చు, లేదా ప్యూర్ పాలే కూడా వేసుకోవచ్చు, మన ఇష్టం అనమాట. ఎక్కువ ప్యూర్ పాలే వేసామంటే ఎగుడు కొడుతుంది, అందువల్ల కొద్దిగా నీళ్ళు కూడా యాడ్ చేసుకోండి, చాలా బాగుంటుంది. చూసారా, వడ పాయసం రెడీ అయిపోయింది. పచ్చని పప్పు వడ అలాగే పాల పాయసం రెడీ అయిపోయింది. తిని చూద్దాము. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఆ వడలన్నీ ఆ పాయసం ఒక్కరు ఈజీగా తినేయచ్చు అనమాట, అంత బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. సంక్రాంతి వస్తూ ఉంది కదండి, మన ఛానల్లో ఉద్దిపప్పు వడ అలాగే సగ్గు బియ్యం పాయసం ఉంది, లింక్ పెడతాను చూడండి. అది నచ్చితే అది, లేదా పచ్చని పప్పు వడ పాల పాయసం ఇది నచ్చితే ఇది. ఓన్లీ సగ్గు బియ్యమే ఉందండి, సేమియా వేయకుండా కూడా. మీరు అది నచ్చినా కూడా సరే చేయండి. బెల్లం పాయసం కూడా ఉందండి మన ఛానల్లో, ట్రై చేయండి. వీడియో నచ్చిందంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. టేస్ట్ అయితే అద్భుతంగా ఉంది. నేనైతే ఈ వడలన్నీ లాగిచ్చేస్తాను. Thank you.